ఓం మహాగణాధిపతరువ్యో నమ ఓం గురుభ్యో ఓం శ్రీమాత్రే నమ జ్యోతిష వాస్తు మరి ఇతర అనేకమైనటువంటి శాస్త్రములను మనకు అందించినటువంటి మహర్షులకి నమస్కారం హయగ్రీవ హయగ్రీవ తస్య ఇవ్వ వాణి త కన్యా ప్రవాహవత్ అరుణాం కరుణాతరంగితాక్షీం ద్రుతపాషాంకుశపుష్పబానచాపాం అనిమాదిభిరావృతాంబయూకై అహమిత్యేవ విభావయే భవానీ శ్రీమాత్రే నమ ప్రేక్షకులకి ఆ అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మనం ఈరోజు చెప్పుకోబోయేటువంటి టాపిక్ ఏమిటి మనం ఎన్నో కష్టాలు పడుతూ ఉంటాం అప్పులు అదేవిధంగా ఆరోగ్య సమస్యలు అనారోగ్యాలు పారవడం మరియు ధనం రాకపోవడం వివాహం అవ్వకపోవడం సంతానం కలగకపోవడం ఇలాంటి అనేకమైనటువంటి విషయాలు ఎందుకు ఇబ్బంది పడుతుంటాము అదేవిధంగా మంచి కూడా ఉంటుంది ఏమిటి మంచి జాబ్ రావడం కావచ్చు బాగా ధనం సంపాదించడం కావచ్చు వ్యాపారంలో బాగా కలిసి రావడం కావచ్చు మంచి సంతానం కావచ్చు మంచి భార్య కావచ్చు ఇవన్నీ అసలు ఎందుకు జరుగుతాయి ఇబ్బంది ఎందుకు పడతాము ఎందుకు వస్తాయి అంటే మీకు పూర్వజన్మ కర్మ అనేటువంటిది ఒకటి ఉంటుంది ప్రతీ లగ్నం పన్నెండు రాసులు ఎలా ఉంటాయో పన్నెండు లగ్నాల్లో పుట్టిన వారికి ఈ భూమి మీద పుట్టిన ప్రతి జీవి కూడా పూర్వజన్మ కర్మతోనే పుడతాడు అది స్త్రీ కావచ్చు పురుషుడు కావచ్చు ఏదైనా ఒక జీవి కావచ్చు ఆ పూర్వజన్మ కర్మ కంట్రోల్ చేయబడగలిగితే మీకు ఆటోమేటిక్గా ఇప్పుడు ఉన్నటువంటి సమస్యల నుంచి బయటపడగలుగుతారు అది ఎలాగ చేసుకోవాలి ప్రతి లగ్నంలో పుట్టిన వారికి ఆ పూర్వజన్మ కర్మను ఎలా తగ్గించుకోవాలి పుణ్యాన్ని ఎలా పెంచుకోవాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం అయితే ఈ విషయాలు చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పిస్తుంది సాక్షాత్తులతా అమ్మవారిగా భావిస్తూ ఒక్కొక్క లగ్నం నుంచి తెలుసుకుందాం లగ్నం తెలియని వారు రాశి నుంచి చూసుకోండి ధనుర్ ధనస్సు రాశి ధనస్సు వారికి గనక చూసుకున్నట్లయితే ప్రధానంగా మీకు ఉండే గొప్ప లక్షణం ఏమిటంటే గురుత్వ లక్షణాలు అధికంగా ఉంటాయి ధనుర్లగ్నంలో జన్మించారంటే న్యాచురల్గానే మీకు ఒకరికి గైడ్ చేయాలి ఒక మంచి చేయాలి అనేటువంటిది ఇన్బిల్ట్గానే ఉంటుంది ఎవరో ఒక వన్ పర్సెంట్ ఆఫ్ కేసెస్లో గురువు పాడైపోతే చెప్పలేం కానీ వాళ్ళలో ఆ క్వాలిటీస్ తగ్గుతాయి కానీ నైంటీ నైన్ పాయింట్ నైన్ నైన్ పర్సెంట్ ఆఫ్ పీపుల్కి ధనుర్లగ్నంలో జన్మించాము అంటే గురుత్వ లక్షణాలు కాకపోతే వీరికి ప్రాబ్లం వస్తుందంటే శుక్రుడు వీళ్ళకి ఉభయ అంటే సష్టమ లావాధిపతి అయి ఆధిపత్య పాపే అవుతాడు ముఖ్యంగా కావున వీళ్ళు పర్టికులర్గా శుక్రగ్రహ సంబంధంగానే వీళ్ళకి దోషం ఏర్పడుతుంది అంటే స్త్రీ శాపము అంటారు ఒక ముక్కలో చెప్పాలంటే కాబట్టి వీళ్ళు గనక వీళ్ళ జన్మజాతకంలో శుక్ర మహాదశ వచ్చినప్పుడు ఖచ్చితంగా వీళ్ళకి వివాహ జీవితం మీద ఎఫెక్ట్ చూపిస్తుంది వివాహ జీవితం మీద ఎఫెక్ట్ చూపించడం వివాహ జీవితం భాగస్వామితో ఏదో డిస్టబెన్సెస్ రావడము లేదా దూరంగా ఉండడం కొన్నిసార్లు ఏమవుద్దంటే ఈ గొడవ రాకుండా దూరం దూరంగా ఉంటూ ఉంటారు అంటే వీళ్ళ ఒక దగ్గర జీవిత భాగస్వామి ఒక దగ్గర అది చాలా లక్కీ పర్సన్స్ వాళ్ళు దూరంగా ఉన్నారంటే పూర్వజన్మ కర్మ ఇక్కడ ఏదో పుణ్యం ఉండడం వల్ల దూరంగా ఉండి ఆ కర్మ తగ్గుతుంది లేని పక్షంలో చాలామంది నేను నైంటీ నైన్ పర్సెంట్ ఆఫ్ కేసెస్ ధనుర్లగ్నానికి శుక్రమహర్దశలు వచ్చినప్పుడు లేదా వృషభ రాశిలో ఉండే గ్రహాల యొక్క మహాదశలు వచ్చినప్పుడు వాళ్ళు దూరం అవ్వడం నేను ఖచ్చితంగా చూశాను వారికి ఏదో కారణం చేత అలా ఎవరవ్వలేదు అంటే ఏదో కొన్ని కేసెస్ సెవెంత్ లాడ్ బాగుంటాడు పన్నెండవ స్థానం బాగుంటుంది ఒక్కొక్కసారి ఆ శుక్రుడు పన్నెండులో ఉంటాడు వాళ్ళకి మాత్రం ఇబ్బంది కలగదు ఇది గుర్తుపెట్టుకోండి అలాగే మరొక విషయం ఏంటంటే ఇక్కడ ఎప్పుడైతే మీకు పూర్వజన్మ కర్మ తగ్గాలి అంటే ఎక్కువగా మీరు బొబ్బర్లు దానంగా ఇవ్వండి మెయిన్ బొబ్బర్లే ఇవ్వాలి సెకండ్ ఆప్షన్లోకి వెళ్తే కనుక మీరు శుక్ర రాసుల్లో ఉండే గ్రహాలకు సంబంధించింది ఇవ్వచ్చు అది ఎక్కువ ప్రభావం చూపిస్తాయి అది కూడా కాబట్టి ఏ గ్రహం ఉంటే ఏ దానం ఇవ్వాలని వీడియో ఎండింగ్ వరకు చెప్తాను ఎండింగ్ వరకు వినండి మరి మీరు చేయవలసినటువంటి దేవత ఆరాధన ముఖ్యంగా మీరు చేయవలసింది లక్ష్మీ నరసింహస్వామి యొక్క కరావలంబ స్తోత్ర పఠనం చేయండి సూర్య నమస్కారాలు ఎక్కువగా చేసుకోండి ఖచ్చితంగా మీరు పూర్వజన్మ కర్మ నుంచి బయటపడడం జరుగుతుంది ఉదాహరణకి మీకు ఏ దానాలు ఇవ్వాలో చెప్తానని చెప్పాను కాబట్టి రవి గనక ఉన్నాడు మీకు ఆరో స్థానంలో లేదు మీకు ఇప్పుడు దాకా చెప్పినటువంటి పూర్వజన్మ కర్మ ఏ రాసుల్లో ఉండే గ్రహాలని చెప్పాను కదా ఆ రకంగా రవి గనక ఉన్నట్లయితే గోధుమలు దానంగా ఇవ్వండి సూ సూర్యభగవానుడి దగ్గర దీపారాధన చేయండి లేదా సూర్యభగవానుడికి అర్ఘ్యం వదలండి చంద్రుడున్నాడు బియ్యము ఇవ్వడం ప్లస్ వైట్ కలర్ క్లాత్ కుజుడు కందులు ఎరుపు రంగు వస్త్రము బుధుడు పెసలు గ్రీన్ కలర్ వస్త్రము గురువు శనగలు ఎల్లో కలర్ వస్త్రము శుక్రుడు బొబ్బర్లు తెలుపు రంగు వస్త్రము శని భగవానుడు మనకి నీలం రంగు వస్త్రము తెల్ల నువ్వులు ఇవ్వచ్చు నల్ల నువ్వులే ఇవ్వాలని ఏం లేదు నువ్వులు ఇవ్వడం ప్రధానం అక్కడ అదేవిధంగా రాహు అయితే మినుములు కేతు అయితే ఉలవలు దానంగా ఇవ్వాలి ఇవి ఇవ్వలేమండి మాకు తీసుకునే వాళ్ళు లేరు టెంపుల్ సరిగ్గా లేవు తీసుకునే వాళ్ళు తీసుకోవట్లేదు ఇంకేదైనా ఇంకోటి ఏదైనా మార్గం ఉందా అంటే మీరు గోశాలకు వెళ్ళి గోధుమలు ఇచ్చే బదులు గోధుమ రవ్వ తినిపించండి గోవుకి బియ్యం బదులుగా బియ్య పిండి తినిపించండి గోవుకి కందులు బదులుగా క్యారెట్స్ తినిపించండి కుజుడికి సంబంధించింది అదేవిధంగా పెసలు బదులుగా గోవుకి గోంగూర ఆకుకూర కూరగాయలు తినిపించండి అందులో వాళ్ళ ఆవుకు తినిపించాలి గురువుకి శనగలిచ్చే బదులుగా గోవుకి అరటికాయలు తినిపించండి బొబ్బర్లు తినిపించడం కాకుండా బొబ్బర్లు ప్లేస్ లేదంటే తీపి పదార్థం తీపి చపాతీలు చపాతీకి చక్కగా తేనె పూసి ఆ మూడు చపాతీలు చిన్న చిన్న ముక్కలుగా తీసి తినిపించండి శనికి సంబంధించిన నువ్వులు దానం ఇస్తున్నాం కదా నువ్వులు బదులుగా నువ్వులు తినిపించకూడదు గోవుకి తీసుకెళ్ళి దాని అదైనా ప్రెగ్నెన్సీ ఉంటే అది ఇబ్బంది అయితే మీకు ఇంకో దోషం ఏర్పడుతుంది బెల్లము తినిపించండి చక్కగా గోవుకి పిడికిడి బెల్లం పెట్టండి సరిపోతుంది మినుములు బదులుగా మీరు నాలుగు బెల్లపు ఉండలుగా చేసి తినిపించవచ్చు కేతువుకి సంబంధించిన ఉలవలు బదులుగా గ్రాసము తినిపించవచ్చు గోవుకి ఇది ప్రధానంగా చేయండి అలాగే మీకు పంచమంలో ఉండే గ్రహానికి సంబంధించిన ఉపాసన చేయాలని చెప్పి చెప్పారు పంచమంలో ఉండే గ్రహం ఏమిటి చూసుకొని పంచమాధిపతే ఉన్నాడు వెళ్ళి ఇంకో గ్రహంతో కలిసాడు లేదా పంచమంలో ఏదైనా గ్రహం ఉంది ఉదాహరణకి మేష లగ్నానికి అయితే పంచమాధిపతి రవ్ అవుతాడు వృషభ లగ్నానికి అయితే బుధుడు అవుతాడు కన్యారాశి అవుతుంది పంచమం మిథున లగ్నం అయితే తులారాశి అవుతుంది పంచమం కర్కాటకం అయితే ఈ రకంగా అవుతుంది అంటే పంచమం కుజుడు అవుతాడు అలాగా మీ లగ్నం నుంచి ఫిఫ్త్ లార్డ్ ఎవరో చూసుకోండి చూసుకొని ప్రధానంగా మీరు ఆ రకంగా సూర్యుడు ఉన్నాడు లేదా సూర్యుడు అయ్యాడప్పుడు సూర్యభగవానుడే చంద్రుడున్నాడు ఎక్కువగా మీరు చేయవలసిన ఉపాసన దేవత రాజరాజేశ్వరి అమ్మవారు కుజుడు స్కందుణ్ణి బుధుడు విష్ణువుని గురువు దక్షిణామూర్తిని లేదా దత్తాత్రేయుణ్ణి శుక్రుడు అమ్మవారి యొక్క ఆరాధన శని భగవానుడు ఈశ్వర ఆరాధన లేదా కాలభైరవ ఆరాధన లేదా కాళీ ఆరాధన రాహు మనకి మీరు చేసుకోవాల్సినటువంటి దుర్గా కేతు గణపతి ఆరాధన చేసుకోవాలి ఏది ఇవి దేనికి పంచమంలో ఉండే గ్ర గ్రహాలను బట్టి మీరు ఈ ఆరాధన చేసుకుంటే ఎప్పుడు కూడా ఒక గ్రహం అక్కడ పంచమంలో ఉంది అన్నప్పుడు ఆ దేవతా సంబంధించిన ఆరాధన చేయడమే మీకు శ్రీరామరక్షగా నిలబడుతుంది మరి లగ్నం తెలీదు రాశి తెలియదు ఏం చేయాలి సింపుల్ లలిత చదువుకోండి లేదా సూర్య నమస్కారాలు చేసుకోండి నాకు నక్షత్రము రాశి లగ్నం ఏమీ తెలియదండి నేనేం చేయాలి అంటే దీనికంటే బెస్ట్ మరొకటి లేదు చక్కగా ఉదయం నిద్ర లేచి సూర్య నమస్కారాలు చేసుకోవడం మీరు సూర్యుడికి అర్ఘ్యం వదలడం చక్కగా సూర్యభగవాన్ ఎదురుగా నిలబడి మనస్ఫూర్తిగా నమస్కారం చేసుకోవడం లలితా సహస్రనామాలు వినడం కానీ చదవడం కానీ చేయండి ఉదయం సాయంత్రం దానికి మించిన రెమెడీ మరొకటి లేదు అలాగే ఇక్కడ మీ జన్మజాతకంలో ఎటువంటి గ్రహ దోషాలు చాలా దోషాలు ఉంటాయి బాలారిష్టాలని లేకపోతే మీకు పలానా ఎల్ నడిసనని లేకపోతే పలానా పలా రకరకాలు ఉంటాయి ఎలాంటిది ఉన్నా ఒకటే గుర్తుపెట్టుకోండి వీటన్నిటిని నడిపించేది అమ్మవారు అమ్మవారు నడిపిస్తుంది కాబట్టి నేను అమ్మవారిని పట్టుకుంటే శక్తిని ఇస్తుంది తట్టుకునే శక్తిని ఇస్తుంది అనేటువంటి కాన్సెప్ట్ ఒకటి మీ మైండ్లోకి రావాలి ఆటోమేటిక్గా మీకు అన్ని విధాల బాగుంటుంది శ్రీమాత్రే నమ